ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడును గాక. కీర్తనల గ్రంథము 113వ అధ్యాయము 2వ చరణంలో భక్తుడైనటువంటి దావీదు తన జీవితకాలమంతటిలో ప్రభువుని ఆరాధించి కీర్తించి కొనియాడే విషయంలో ఎప్పుడూ కూడా ఆయన వెనుక తీయలేదని దేవుని వాక్యం మనకు ఖచ్చితంగా సెలవిస్తూ ఉంటున్నది. ఇది మొదలుకొని అని తన జీవితంలో మాట్లాడుతున్నటువంటి ఈ మాటను మనం గమనించవలసిన వారంగా ఉంటున్నాం. మన యొక్క జీవితంలో మనం రక్షణ పొందిన నాటి నుంచి మరి దేవుని యొక్క నామాన్ని మనము సన్నుతించే వారంగా ఉండాలని దేవుని యొక్క దాసుని ద్వారా మరొక మారు దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. అన్ని పరిస్థితుల్లో, అన్ని కాలాల్లో, అన్ని సమయాల్లో దేవుడు నమ్మతగినటువంటి వాడని దైవజనుడు సెలవిస్తూ ఉన్నాడు. యోబు దైవజనుడు ఇలాగంటున్నాడు: యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునికి స్తుతి కలుగునుగాక అని యోబు గ్రంథం 1వ అధ్యాయం 21వ వచనంలో దైవజనుడు యోబు ఆరాధన చేస్తున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ఆరాధించడం, సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకొని ఆయనను ఆరాధించడం చాలా గొప్ప ప్రాముఖ్యమైనటువంటి పరిచర్యగా ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుణ్ణి దేవునిగా గుర్తించి ఆరాధించడం దేవుని యొక్క కృప మాత్రమే అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. 72వ కీర్తన 18వ చరణంలో దైవజనుడు సొలొమోను ద్వారా రాసినటువంటి కీర్తనలో మాట్లాడుతూ ఈ మాటలు తెలియజేస్తున్నాడు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు అని దైవజనుడు సొలొమోను తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయనకు ఆశ్చర్యకరుడు అని ఒక పేరు మాత్రం ఉంది. అనేక నామములు కలిగినటువంటి దేవుడు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మన జీవితంలో మనల్ని రక్షణలోనికి నడిపించి తన పిల్లలుగా చేసుకొని మన జీవితంలో మనం అడగక మునిపే ఎన్నో ఆశీర్వాదములు మనకు అనుగ్రహించడమే కాకుండా నిత్య జీవానికి దేవుడు మనల్ని వారసులుగా చేసినాడు. మరి దీన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతించి ఆరాధించబద్ధులమై ఉంటున్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. దావీదు ఇలాగ ఆరాధిస్తున్నాడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయం 10వ వచనంలో రాజైన దావీదు కూడా బహుగా సంతోషపడి సమాజం పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడు అని దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. నిరంతరము దేవుణ్ణి స్తుతించే ఆ ప్రక్రియ నీ నా జీవితంలో మనం కలిగి ఉండాలి. పౌలు సీలలు అలాగనే స్తుతించారు, బంధకాల నుంచి విడిపించబడ్డారు. యెరికో చుట్టూ తిరిగి ఇశ్రాయేలు ప్రజలు స్తుతించారు, యెరికో కోటగోడలను మరి దాటుకొని ముందుకు వెళ్ళారు. ఈరోజు నీ యొక్క నా యొక్క జీవితంలో ఈ యొక్క స్తుతి ధ్వనాలు మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు శత్రు యొక్క కోటగోడలను కూల్చుకొని క్రీస్తులో విజయం పొందుకొని ఆశీర్వాదం పొంది దీవించబడుదుము గాక.